దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ నెల అద్భుతమైనటువంటి వాగ్దానం మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం కలుగునాక. వాంఛ అంటే కోరిక. నీ హృదయం కోరికలు దేవునికి తెలుసు. మన ప్రతి పేరు ఆయనకు తెలుసు. మన జీవితాన్ని ఈ భూమి మీదకి నడిపించినది, ఈ భూమి మీదకి నడిపించి ఆశీర్వాదకరంగా నడిపించేది ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ భూమి మీదకి నువ్వు సామాన్యంగా వచ్చలేవు. దేవుని యొక్క ప్రణాళికతో, దేవుని యొక్క ఉద్దేశముతో ఈ భూమి మీదకి వచ్చిన నీ పట్ల దేవుడు ఒక బలమైనటువంటి కార్యాలు చేయబోతున్నాడు. ఆ కార్యాలలో ఒకటి ఏంటంటే నీ హృదయ వాంఛను, కోరికను తీర్చబోతున్నాడు. నువ్వు ఎప్పుడైతే యెహోవాను బట్టి సంతోషిస్తావో అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కొంతమంది డబ్బును బట్టి సంతోషిస్తారు, కొంతమంది వారికి ఉన్నటువంటి పలుకుబడిని బట్టి సంతోషిస్తారు, ఇంకా కొన్ని కొన్ని కోరికలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి, లోకానుసారమైన పరిస్థితులు కావచ్చు, ఆయా రీతులను బట్టి వారు సంతోషపడతారు. కానీ ప్రభు నమ్ముకున్నటువంటి మనము, క్రీస్తు రక్తము చేత కడగబడి విమోచింపబడినటువంటి మనము, మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టాడు, నాకు నన్ను ప్రేమించి తన స్వరక్తం ఇచ్చాడు, చివరి రక్తబొట్టు వరకు కూడా నా కొరకు కార్చాడు. అంత ప్రేమ యేసుక్రీస్తు ప్రభు ప్రేమ. నిజంగా ఈరోజు నీ హృదయ వాంఛను తీర్చలేడా? నీ కోరికను తీర్చలేడా? నీ పరిస్థితుల్లో అద్భుతం చేయలేడా? ఖచ్చితంగా చేయగలడు. కాబట్టి ఈ మాటను ఆలకిస్తున్నటువంటి నీ జీవితంలో దేవుడు ఒక ప్రశస్తమైనటువంటి బలమైనటువంటి కార్యాలు చేయబోతున్నాడు. హృదయ వాంఛలను తీర్చబోతున్నాడు. నీవు మాత్రం యెహోవాను బట్టి సంతోషిస్తున్నాడు. యెహోవాను బట్టి సంతోషిస్తున్నటువంటి నీ జీవితంలో ఒక బలమైనటువంటి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నీవు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు, దేవుని శక్తిని నువ్వు చూస్తావు, అనుభవిస్తావు. సామాన్యమైన దేవుడు కాదండి. నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ అంతరంగములన్నీ కూడా, నీ అంతరింద్రియములు ఉన్న ప్రతి పరిస్థితులన్నీ కూడా ఆయన ఎరిగిన దేవుడు. మనుషులు పైరూపాన్ని చూస్తాడు, దేవుడు మాత్రం హృదయ అంతరంగములను చూసే దేవుడు. ఈరోజు నీ హృదయ అంతరంగాన్ని చూస్తున్నాడు, నీ హృదయ వాంఛను చూస్తున్నాడు. అది ఏదైనా కావచ్చు. ఆత్మీయంగా ఇదిగో నేను ఇలా ఇలా ఉండాలి, ఇలా ఎదగాలని నువ్వు అనేక అనేకమైన ఆలోచనల చేత నువ్వు సతమతమైపోతుండొచ్చు. నీ దగ్గర ధనము లేకనో లేకపోతే ఆయా రీతిలో నీ కొదువై ఉండొచ్చు. కానీ ప్రభువుని అడిగితే ప్రభు సమస్తము కూడా మనకు సమకూర్చే దేవుడు, ఆ కోరికను తీర్చే దేవుడు. హల్లెలూయా. ఆయనకు ఆయనకు మనం కాకపోతే ఎవరం ఉన్నామండి? ఆయన మన కొరకు తన ప్రాణముని అర్పించిన దేవుడు. ఇదిగో మన హృదయ వాంఛను తీర్చలేడా? ఖచ్చితంగా తీర్చగలడు. ఆయన ఆయన నామ మహిమలో ప్రతి అవసరతని తీర్చగలిగిన దేవుడు నీ హృదయ వాంఛను తీర్చలేడా? కాబట్టి యెహోవాని బట్టి సంతోషిస్తున్నటువంటి నీవు, ప్రభువును బట్టి సంతోషిస్తున్నటువంటి నీవు, ప్రభువుల్లో ఆయనను మహిమపరుస్తూ ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తున్నటువంటి నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. సంవత్సరాల తరబడి ఇదిగో నా కుటుంబంలో బంధకాలు తెగడం లేదే, ఇదిగో మాంత్రిక శక్తుల చేత బాధపడుతున్నారే, మా కుటుంబస్తులు భయంకరమైన శోధనలకు గురైపోతున్నారే అని నువ్వు బాధపడుతూ ప్రభా ఈ యొక్క ఈ యొక్క అద్భుతం జరిగించు ప్రభా, ఈ విడుదల జరిగించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నావేమో. నా కుటుంబంలో ఈ దరిద్రతను తీసివేయి ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఆశ కలిగి ప్రార్థన చేస్తున్నావేమో. ఇదిగో నా కుటుంబం ఈ విధంగా ఉండాలి, విడుదల కలిగినటువంటి కుటుంబముగా ఉండాలి, పరిశుద్ధాత్మ సన్నిధి కలిగినటువంటి కుటుంబముగా ఉండాలి, ప్రభువును మహిమపరిచేటువంటి కుటుంబముగా ఉండాలని నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో ఆ ఆశను, ఆ హృదయ వాంఛను, కోరికను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఇదిగో మనుషులకు చెప్పిన కాని పనులు దేవునికి చెప్తే ఖచ్చితంగా సహాయం చేస్తాడు, ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. కానీ ఒకటి ఏంటంటే ఓపిక పట్టుకోవాల. కొంతవరకు ఓపిక పట్టుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా బలమైన ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో చేయబోతున్నాడు. నమ్మకముతో మనం ప్రార్థన చేద్దాం. మీ మనసులో ఏదుందో దయచేసి ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మహిమ గల కార్యాలు చేయడానికి మన మధ్యలో ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడింటారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నీవు, ఈ యొక్క సెల్ ఫోన్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, సిస్టంలో కానీ, టీవీలో కానీ వింటున్నటువంటి నీవు ఏకీభవించు. ఖచ్చితంగా దేవుడు బలమైనటువంటి కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీ నామమునకు కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. యెహోవాను బట్టి సంతోషించుము. అవును ప్రభా, అవును తండ్రి, నిన్ను బట్టి సంతోషించేటువంటి కృపను ఇచ్చినావు తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అవును ప్రభా, హృదయ వాంఛలను తీర్చే దేవుడు ప్రభా. అవును తండ్రి, హృదయ కోరికను తీర్చే దేవా, ఇప్పుడే మీ బిడ్డల జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో, పరిచర్యలో ఏదైతే ఉందో ప్రభా, ఆ కోరికలు నీవు నెరవేర్చే దేవుడవు తండ్రి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం. ఈ వేటి వేటి కొరకైతే ఆశ కలిగి కోరిక కలిగి ప్రార్థన చేస్తున్నారో నాన్న, ఇప్పుడే వారికి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాము. యేసు నామములో ఇప్పుడే ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. మాతో మీరు ఉన్నారనే ఆ నిరీక్షణను బట్టి, ఆ విశ్వాసమును బట్టి, ఆ బలమైన దృఢ నమ్మకమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. వారి ప్రతి అవసరతలు తీర్చండి ప్రభా. ఈ నెల కావాల్సిన ప్రతి అద్భుతాన్ని మీరు సమకూర్చండి, విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా తలంపులు కొంచెమే, మా తలంపుల కంటే మించిన కార్యాలు నీవు చేయగలిగిన దేవుడు. ఈ సమయంలో అద్భుతాలు జరిగించండి ప్రభా, విడుదలలు జరిగించండి ప్రభా. దురాత్మలతో పీడించబడుతున్నటువంటి వారిని, చీకటి శక్తుల చేత బాధించబడుతున్న వారిని ఇప్పుడే యేసు నామములో స్వస్థతను దయచేయండి ప్రభా.
ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రతి బలహీనత నుంచి విడుదల కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి శరీరంలో ప్రభా జీవం విడుదలవునుగాక, స్వస్థత విడుదలవునుగాక. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు యేసునామములో దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ ప్రార్థన నీవు ఆలకిస్తున్నావు తండ్రి. ఈ మాటలు నీవు వింటున్నందుకే నీకు కోట్ల కొలది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకే కోట్ల కొలది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజముగా ఈ ప్రార్థనను మీరు విన్నందుకే, మాకు సమీపముగా ఉన్నందుకే తండ్రి నీకు కోట్ల కొలది కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. కోట్ల కొలది కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నానా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీకు మహిమ చెల్లిస్తున్నాం, మహిమ చెల్లిస్తున్నాం, ఘనత చెల్లిస్తున్నాం. ఇప్పుడే అద్భుతములు జరుగునుగాక. ఇప్పుడే యేసు నామములో అద్భుతములు దేవుని దేవుడు చేయబోతున్నాడు. అద్భుతాలు చేయ శక్తి ఇప్పుడే కదలబోతున్నది. ఇప్పుడే అద్భుతాలు చేసే శక్తి కదులుతున్నది. Touch, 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 fire Holy Ghost. నీ బలమైన సృజనాత్మకమైన శక్తి చేత మీరు తాకుతున్నందుకే, ముట్టుతున్నందుకే తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ నెలలో బలమైన కార్యాలు జరిగించండి. ప్రతి పరిస్థితుల్లో గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి మరణదూత బంధకములు యేసు రక్తంలో కొట్టివేయబడునుగాక యేసున. ప్రతి ప్రమాదం నుంచి విడుదల కలుగునుగాక. వారి ప్రతి ప్రయాణంలో, ప్రతి అడుగుల్లో మీరు తోడై నడిపించమని ప్రార్థన చేస్తున్నారు. ఇంటి నుంచి బయటికి వెళ్తుండగా, బయట నుంచి ఇంటికి వస్తుండగా మీరే అత్యద్భుతమైనటువంటి కాపుదలను దయచేసి స్థిరపరిచి, బలపరిచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు శక్తి గల నామంలో స్తుతించి అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మన ప్రార్థన విన్నాడు. ప్రభుకి మహిమ కలుగునుగాక. త్వరలోనే మనం జవాబులు చూడబోతున్నాం. త్వరలోనే నీవు జవాబులు పొందుకొనబోతున్నావు. త్వరలోనే దేవుని యొక్క కార్యాలు నువ్వు చూసి ప్రభుని స్తుతించే వ్యక్తిగా, ప్రభుని మహిమపరిచే వ్యక్తిగా, వ్యక్తురాలుగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.